Hi, hello, welcome to my channel Anchor Rachana. IPL 2024లో భాగంగా లక్నో వేదికగా జరిగిన మ్యాచ్లో chennai super kings పై lucknow super giants 8 వికెట్ల తేడాతో విజయం సాధించింది. చెన్నై విధించిన 177 పరుగుల లక్ష్యాన్ని కేవలం 2 వికెట్లు కోల్పోయి 19 ఓవర్లలో ఛేదించింది. వరుస ఓటములకు ఫుల్ స్టాప్ పెట్టడమే కాకుండా చెన్నై వరుస విజయాలను అడ్డుకుంది. కేఎల్ రాహుల్ కెప్టెన్సీతోనూ బ్యాటింగ్తోనూ ఆకట్టుకున్నాడు. భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో లక్నో ఓపెనర్లు కేఎల్ రాహుల్, క్వింటాన్ డకాక్ ఆది నుంచే దూకుడుగా ఆడారు. లీడింగ్ రన్స్ చేయడమే కాకుండా కీపింగ్తోనూ ఆకట్టుకున్న KL Rahul player of the మ్యాచ్గా నిలిచాడు. కేఎల్ రాహుల్ 82 పరుగులు 53 బంతులలో 9 ఫోర్లు 3 సిక్స్లు. డికాక్ 54 పరుగులు 43 బంతుల్లో 5 ఫోర్లు 1 సిక్స్ చేసి లక్నో ఇన్నింగ్స్కు మంచి పునాదులు వేశారు. చివర్లో నికోలస్ పురాన్ 23 రన్స్ 12 బంతులలో, స్టైనిస్ 8 రన్స్ 7 బంతులలో లాంఛనం పూర్తి చేసింది. చెన్నై బౌలర్లలో పతిరనా, రెహమాన్ తలో వికెట్ తీశారు. మిగిలిన బౌలర్లందరూ తేలిపోయారు. అంతకుముందు టాస్ గెలిచిన లక్నో జైంట్స్ కెప్టెన్ కేఎల్ రాహుల్ చెన్నైని బ్యాటింగ్కు ఆహ్వానించాడు. ఓపెనర్ అజింక్య రహానే 36 మంచి ఆరంభాన్ని ఇచ్చిన మరో ఎండులో రచిన్ రవీంద్ర డకౌట్ అయ్యాడు. ఆ తర్వాత క్రీజ్లోకి వచ్చిన కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ 17 పరుగులు 13 బంతులలో చేసి అవుట్ అయ్యాడు. శివం దుబే 3, సమీర్ 1 తక్కువ స్కోర్కే అవుట్ అవ్వడంతో చెన్నై స్కోర్ బోర్డు నత్తనడకన కొనసాగింది. ఒక దశలో chennai super kings 140 పరుగుల చేయడం కూడా కష్టమే అనిపించింది. అయితే చివరి ఓవర్లో రవీంద్ర జడేజా, ఎంఎస్ ధోని మార్చారు. బౌండరీలతో విరుచుకుపడి చెన్నైకి గౌరవప్రదమైన స్కోర్ అందించారు. ఎంఎస్ ధోని 300 స్ట్రైక్ రేట్తో కేవలం 9 బంతులలోనే 28 పరుగులు, 3 ఫోర్లు, 2 సిక్స్లు చేశారు. ఈ క్రమంలో వికెట్ కీపర్గా 5000 పరుగులు చేసి పూర్తి చేసుకున్నాడు. చివరి ఓవర్లలో అత్యధిక సిక్స్లు 65 కొట్టిన ఆటగాడిగా తన పేరిట ఉన్న రికార్డును మెరుగుపరుచుకున్నాడు. రవీంద్ర జడేజా 57 పరుగులు 40 బంతులలో 5 ఫోర్లు 1 సిక్స్ చేశాడు. వీరిద్దరూ నాటౌట్గా నిలిచారు. నిర్ణీత 20 ఓవర్లలో chennai super kings 6 వికెట్ల నష్టానికి 176 పరుగులు చేసింది. లక్నో బౌలర్లలో కృణాల్ పాండ్యా 2 వికెట్లు పడగొట్టగా మోసిన్, యష్ ఠాకూర్, రవి బిష్నోయ్, స్టైనిస్ తలో వికెట్ తీశారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.